ఇది ఇండియాకి వ్యతిరేకం క్రిస్టియానిటీ అని చెప్పి ఎక్కడ రాసిందో కొంచెం చెప్తారా క్లియర్గా?
సాంప్రదాయాలకి పనులకి కానీ మనకు సంబంధించిన ఇప్పుడు మనం ఉన్నామండి, మనకేంటి తల్లి తండ్రి అనే ఒక రిలేషన్ ఉంటది మన భారతీయులకి. ప్రపంచంలో ఎవరికి కూడా ఈ రిలేషన్ ఉండదు. బైబిల్లో కూడా ఆ రిలేషన్ ఉండదు. దేవుడే నెంబర్ 1. మన హిందూ సాంప్రదాయం ఏంటి? తల్లి ఫస్ట్. నిన్ను కన్న తల్లి ఏ దేవుడితో సమానం కాదు. నీకు తల్లే దేవత. నువ్వు తల్లిని మాత్రమే పూజించు. తల్లి తర్వాత నీకు దేవుడైనా ఎవరైనా సరే. తల్లి తర్వాత నీకు ఎవరు ముఖ్యం? తండ్రి. తర్వాత గురువు, నీకు విద్య నేర్పిన గురువు. లాస్ట్ లో దైవం నీకు ఇచ్చింది. ఇది మన భారతదేశం మనకు నేర్పించిన ఒక మంచి, దాన్ని ఏమంటారంటే మంచి విషయం అన్నమాట. కానీ నువ్వు క్రిస్టియానిటీలోకి వెళ్తే అమ్మ కన్నా, అన్న కన్నా, చెల్లి కన్నా, తండ్రి కన్నా, అందరికంటే ఏసే ఎక్కువ. అది ఎట్లా అసలు? ఇదేంటి? నాకు అదే ఆశ్చర్యం వేస్తుంటది.
బైబిల్ అంతా చదివావా?
ఆ?
బైబిల్ మొత్తం చదివావా?
చదివాను కాబట్టే కదా నేను మాట్లాడుతుంది.
మొత్తం బైబిల్ మొత్తం ఒక వచనం కూడా వదలకుండా.
మొత్తం చదివాను. చదివి ఒకసారి చదివిన తర్వాత అసహ్యం వేసింది. ఇంక రెండోసారి చదవకూడదు నిర్ణయించుకున్నా. నేను రామాయణం చదివాను. రామాయణం భారతం చదివితే నాకేమనిపించిందంటే భగవంతుడు అనేవాడు కష్టాలు పడతాడు. కృష్ణుడి మీద 30 సార్లు హత్యా ప్రయత్నం జరిగింది తెలుసా? అంటే భగవంతుడు అనేవాడు మన కోసం వచ్చి ధర్మం ఎలా ఉండాలి, ధర్మం ఎలా బతకాలని నేర్పించాడు భగవంతుడు మనకి. ధర్మం అంటే ఏంటి? ఒక ఆడదాన్ని నువ్వు చీరలాగిదా, లేదా ఒక ఆడదాని మీద నువ్వు తప్పుగా ప్రవర్తించినా నీకు చావే శరణ్యం అని చెప్పి భగవద్గీత రామాయణాలు వీటన్నిటి చెప్పారు మనకి.
సరే సరే, ఓకే.
ఆ, ఆ. బైబిల్లో ఏముంది? మీరు బైబిల్ చదివారా? నన్ను అడిగారు కదా, మీరు చదివారా బైబిల్?
నేను మరి ఎంత భక్తి పరులను కాను కానీ
మరి బైబిల్లో చదివినప్పుడు నీకు మంచి విషయం చెప్పు, నేను తెలుసుకుంటాను.
వేట్రే వేట్రే మీ గురించి అడగడం అదే అంటే మీ ఏమంటారు?
ఉమ్, ఉమ్. నేను నీకు బైబిల్ గురించి ఇవన్నీ కాదు. అసలు బైబిల్ అనేది ఎవ్వడు అసలు ఏ ఇప్పుడు మహర్షి భగవాన్ రమణ మహర్షి గారి గురించి ఎప్పుడైనా విన్నారా మీరు? ఆ?
హలో,
ఆ.
ఇంకొకసారి చెప్పు.
భగవాన్ రమణ మహర్షి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా?
లేదు.
లేదు. మరి అలాంటి మహానుభావుల గురించి తెలుసుకుంటే అసలు బైబిల్ ఏంటి, ఈ మనుషుల ఈ వీళ్ళ తత్వం ఏంటో తెలుస్తుంది.
సరే, కాసేపు బైబిల్ గురించి పక్కన పెట్టి మీ చెప్పావు కదా.
ఆ, ఆ, ఆ.
ఆ ఈ రామాయణం, మహాభారతం ఇవి నాకు ఇంట్రెస్ట్.
ఉమ్, ఉమ్,
నేను టీవీలో చూస్తాను, లేకపోతే సిరీస్ కానీ నాకు బాగా ఇంట్రెస్ట్.
ఉమ్, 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 ఉమ్,
మరి కృష్ణుడికి తెలుసు కదా కురుక్షేత్ర యుద్ధం ఇవన్నీ జరుగుతుందని, మరి ఎందుకు జరిగేలా చేశాడు కృష్ణుడు?
ఉమ్. ఏంటది?
అదే కురుక్షేత్ర యుద్ధం.
కురుక్షేత్ర యుద్ధం జరగాలని ఆయన నిర్ణయించాడు. అందుకే ఆ భగవాన్ అవతారం ఎత్తాడు.
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.